విద్యుత్ ప్రమాదంలో మరణించిన పంచాయతీ ఎలక్ట్రీషియన్ చొప్పర వెంకటేశ్వర కుటుంబానికి మండల పరిషత్ పరిధిలోని మండల పరిషత్, పంచాయతీ, సచివాలయ ఉద్యోగుల దాతృత్వం ఆదర్శనీయమని దాలిపర్రు గ్రామ పంచాయతీ సర్పంచ్ డోకిపర్తి శాంతకుమార్ అన్నారు. ఘంటసాల మండలంలోని దాలిపర్రు గ్రామానికి చెందిన చొప్పర వెంకటేశ్వరరావు సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుగా పంచాయతీలో కాంట్రాక్ట్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు. ఇటీవల దాలిపర్రు పంచాయతీలో వీధి లైట్లు వేస్తుండగా ప్రమాదవశాత్తు విద్యుత్ ప్రమాదం జరిగి వెంకటేశ్వరరావు ఆకస్మిక మరణం చెందాడు. ఆర్థికంగా వెనుకబడిన వెంకటేశ్వరరావు కుటుంబానికి ఏదైనా సాయం చేయాలనే ఆలోచనతో ఘంటసాల మండలంలోని మండల పరిషత్ కార్యాలయం ఉద్యోగులు, గ్రామ పంచాయతీలు, సచివాలయాల ఉద్యోగులు, సిబ్బంది స్పందించి నలభై ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని మృతుడు వెంకటేశ్వర భార్య రాజేశ్వరికి సర్పంచ్ శాంతకుమారి, ఈఓపీ ఆర్జీ గుత్తికొండ కిషోర్ చేతుల మీదుగా బుధవారం అందించారు. ఆర్థిక సహాయం చేయడానికి సహకరించిన వారందరికీ ఈఓపీఆర్టీ కిషోర్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఆపదలో కుటుంబానికి అండగా నిలిచిన ఉద్యోగులకు వెంకటేశ్వరరావు భార్య రాజేశ్వరి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు బోలిం అర్జునరావు, పి రాంబాబు, చావలి కాంతారావు, వెల్చేర్ డిజిటల్ అసిస్టెంట్లు చిన్నం శివతేజ్, పిడిగే నాగరాజు, జూనియర్ అసిస్టెంట్ are Venkateswararao పాల్గొన్నారు.